Atmakur మున్సిపాలిటీలో ప్రభుత్వ ఆస్తులను కాపాడాలని తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షుడు Kesam Nagaraju Goud అన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి తహసీల్దార్ మున్సిపల్ కార్యాలయాల ముందు నిరసన వ్యక్తం చేసిన నాగరాజు గౌడ్ తహసీల్దార్ రాజు, కమిషనర్ నాగరాజులను కలిసి మాట్లాడారు. నెల రోజుల క్రితం నుంచి ప్రభుత్వ ఆస్తులను కాపాడాలని నిరసన వ్యక్తం చేస్తూ అధికారులు నిర్లక్ష్యం చేయడం సరైంది కాదని అన్నారు. పట్నంలోని వెంకటేశ్వర స్వామి దేవాలయ భూమి, పరమేశ్వర స్వామి చెరువు శిఖరం భూమి, అలాగే పట్టణంలో వెలసిన వెంచర్లలో పది శాతం భూములను అక్రమంగా కబ్జా చేసి పట్టాలు చేసుకున్న వాటిపై ఆరా తీసి ప్రభుత్వ భూములను స్వాధీనం చేసుకోవాలని నిరసన వ్యక్తం చేశామని, అయితే కేవలం నోటీసులకు మాత్రమే పరిమితం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వ ఆస్తులను కాపాడడంలో అధికారులు నిర్లక్ష్యం చేయడం ఏమిటని ప్రశ్నించారు. తక్షణమే పట్టణంలోని ప్రభుత్వ భూములను స్వాధీనం చేసుకోవాలని, లేకపోతే నిరవధిక సమ్మెకు పూనుకుంటామని Kesam Nagaraju Goud హెచ్చరించారు. ఈ క్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల పట్టణ అధ్యక్షులు పరమేష్, నల్గొండ శ్రీనివాసులు, మక్తల్ యూత్ అధ్యక్షుడు తులసిరాజ్, నాయకులు గణేష్, నగేష్, దామోదర్, గడ్డం శ్రీను, మధు, మణివర్ధన్ రెడ్డి, ఈర్లదిన్నె శ్రీనివాసులతో పాటు పలువురు పాల్గొన్నారు.
ఒక్కనన్నా వెంచర్ చేసిన పిలిచినావా? చెప్పిన గంగాధర గౌడ్ చేస్తాడు, శ్రీనివాస్ గౌడ్ చేస్తాడు, ఇంకోటి చేస్తాడు అని చెప్పిన ఎవరిని పిలుస్తున్నావు నువ్వు? అంటే మేము ప్రభుత్వంలో తమాషాలు చేయడానికి కూర్చున్నావా? ఫ్రీగా వచ్చిడా నీకు రిక్వెస్ట్ చేయనీకి? నేను నాకు వానికి రిపోర్ట్ వాడు దొరకలేదు, దొరికినాక రిపోర్ట్ చేయమన్నా ఆల్రెడీ కలెక్టర్ చెప్పిండు నీకు, పాత కలెక్టర్ చెప్పిండు, ఇమ్మీడియట్లీ రెండు ఐడెంటిఫై చేయమని చెప్పిండు. సిక్కం ల్యాండ్ ఐడెంటిఫై చేయమని, ఇది ల్యాండ్ ఐడెంటిఫై చేస్తే కూడా దాని మీద యాక్షన్ డైరెక్ట్ కలెక్టర్ చెప్పిండు నీకు, నీకు పిలిచి పెట్టి చెప్పిండు నీకు ఎంఆర్ఓ మీకు ఇప్పటిదాకా యాక్షన్ తీసుకుంటలేవు. ఆ నాలుగు సంబంధించినటువంటి సర్వే నెంబర్లా నేను
ఈరోజు ఆత్మకూరులో జరిగినటువంటి ప్రభుత్వ భూములకు సంబంధించి మార్కెట్ యార్డ్ కానీ, మరియు చెరువు దగ్గర ఉన్న సికం ల్యాండ్ కానీ, వెంకటేశ్వర స్వామి భూములు కానీ, అయ్యప్ప స్వామి భూములు కానీ, బాలబ్రహ్మేశ్వర స్వామి భూములు కానీ, ఇవన్నీ కూడా ఎంఆర్ఓ గారు సర్వేయర్ గారిని పిలిపించి తప్పకుండా వీటిపైన సర్వే చేయించాలి ఇమీడియట్లీ. ఆల్రెడీ ఎండోమెంట్కి సంబంధించినటువంటి అసిస్టెంట్ కమిషనర్ గారి దగ్గర మరియు ఈఓ గారి దగ్గర కూడా మాట్లాడి వాళ్ళందరూ కోఆర్డినేషన్ చేసుకొని ఏదైతే మేము చెప్పినటువంటి ఏవైతే సర్వే నెంబర్లు ఉన్నాయో వాటిని రేపటి నుండి వాళ్ళు సర్వే చేసుకొని ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకొని దాంట్లో ఎవరైనా ఎంక్రోచ్మెంట్ అయినటువంటి దాన్ని కూడా ఐడెంటిఫికేషన్ చేస్తారు. తప్పకుండా ఈ వన్ వీక్లో ఇప్పుడు చెప్పినటువంటి ఏదైతే భూములు ఉన్నావో వాటిని సర్వే కంప్లీట్ చేసి ఖచ్చితంగా దానికి బౌండరీ కూడా తప్పకుండా వేస్తాం. వాకిటి శ్రీహరన్న ఆదేశాల మేరకు ఇక్కడ వెంకటేశ్వర స్వామి భూములు కానీ, అయ్యప్ప స్వామి భూములు కానీ, బాలబ్రహ్మేశ్వర స్వామి భూములు కానీ, మార్కెట్ యార్డ్ భూములు కానీ, మరియు చెరువు దగ్గర ఉన్న సికం ల్యాండ్ కానీ ఇవన్నీ కూడా కాపాడుతాం. ఈ ఆత్మకూరు ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ ఉన్నటువంటి ఆత్మకూరులో కూడా అనేక మంది కూడా ప్లాట్లు తీసుకున్నారు, సర్వేలు కూడా చేసినాం, మరియు వెంచర్లు కూడా వేసినటువంటి ప్లాట్లు అమాయకులు కూడా ఇబ్బందులు చేసిన సందర్భాలు చూసినాం. కనుక వాళ్ళందరూ కూడా ధైర్యంగా ఉండొచ్చు. ఇక్కడ ఆత్మకూరులో జరుగుతున్నటువంటి కబ్జాల పర్వానికి ఫుల్ స్టాప్ పెట్టడానికి ప్రభుత్వ పరంగా.